సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
అయిపోతుంది రాంబాబు. మరి నిజమే కదా, ఆ క్లబ్ డాన్సర్ వదిలేసి తప్పైపోయింది క్షమించని మీ ఆవిడ కాళ్ళు పట్టుకోండి, అనుమానాలన్నీ తీరిపోతాయి. అలాగే తినండి. ఏయ్ వాటర్. ఓకే. Hello sir.
ఏంది అయ్యా రాంబాబు, జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు. కానిస్టేబుల్ పంపించవా అంటే దీని తల్లి వాళ్లే సగం తిని పారు నూకుతారు. అందుకని నేనే వచ్చిన. కట్టు కట్టు.
ఒక చిన్న సజెషన్, మీరు మీ ఉద్యోగమైనా మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి.
ఏంది బాయ్? అరే ఆంజనేయులు, రాంబాబు అంటూ మనిషి దొరికేది చాలా కష్టమయ్యా. ఏకదమ్ గోల్డ్. వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో, వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నాది మూలా నక్షత్రం నాలుగో పాదం. నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, బంగారం ముట్టుకుంటే
మట్టి అవుద్దా? అరే దమా ఖరాబ్ అయిందా బాయ్? కండ్లబడని గ్రహాల మీద కాదు బాయ్ భరోసా పెట్టాల్సింది, తాకత్తున్న మనుషుల మీద. వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న దమాకు నీకుండాలి. సరేతి, దీని తల్లి బిల్లు ఎంత అయింది?
పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిది రూపాయలేనా? మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా.
మహాప్రసాదం ఇస్తానన్న మాట విని చాలా కాలం అయింది.
వస్తా.
ఆ నోటు ఇవ్వలేదు.
అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో బాయ్. నేనెవరిని?
ఎస్ఐ దస్తగిరి గారు.
ఆ నికాసైన నైజాం మనిషిని. నేను అడిగిపోతా?
పోతే నే పోతా.
Good morning sir.
డ్యూటీలోనే ఉన్నా కదా, నడుస్తుంది.
రాంబాబు, నిన్న సూర్యాలమ్మ గుడి దగ్గర సూర్యాలమ్మ గుడి దగ్గర ఆ కిల్లి కుట్టు అబ్బులుగాడు లేడు, వాడు నన్ను చూసి కన్ను కొట్టాడు. చెల్లు నొక్కటిద్దాం అనుకున్నాను, కానీ అల్లరవుద్ది కదా, వాడు అసలే కేశవరావు మనిషి, నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను.
ఏ చంచో, ఇలా రా. ఏమిటా మీద మీదకి ఎక్కేయటం? మా సర్వర్తో నువ్వు ఇలా ప్రవర్తించడం చూస్తే మా హోటల్కి ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా?
రాంబాబు నాడని వస్తున్నాం గానీ అసలు నీ మొహం చూస్తేనే అందరికీ చెడ్డ పేరు వస్తుంది. నీ మొహానికి ఫోన్ ఒకటి. వస్తా రాంబాబు.
సార్.
ఏమిటి?
మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లెలు స్కూల్ ఫీజు.
ఏమిటి అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసిందా నీకు? నేనివ్వను. నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు. కావాలిస్తే ఉద్యోగం అనేసి వెళ్ళిపో.
ఆరు పెసరై.
ఇదిగో బాబు, త్వరగా లాంచ్ చేయండి అయ్యా, భద్రాచలం చూసి బండి ఎక్కాలి.
గైడ్లు ఏందో లాంచి కదలదు మరి.
ఎప్పుడు వస్తారు బాబు?
వాళ్ళు అప్పులోళ్ళు కోతుల్లో కూకున్నారు. ఆడు ఇక్కడే ఉంటాడు. వీళ్ళు ఇక్కడి నుంచి కదిలితేనే గానీ ఆడు కనపడ్డ మనకి.
ఇవాళ వెళ్ళి రేపు రండయ్యా, మాకు టైం అవుతుంది.
ఏంటి వెళ్ళాలా? వెళ్తే మా బాకీ ఎవడిస్తాడయ్యా? నువ్వు ఇస్తావేంటి?
మా కనపడేదే సంవత్సరానికి ఒకసారి, ఆయన ఇక్కడే పట్టుకోవాలి.
రాందే మేము ఇక్కడి నుంచి కదలే కదలమయ్యా.
వెళ్ళిపోయారు.
ఇట్టి ముద్ద అప్పులే వెళ్ళిపోయారు. ఎక్కడ త్వరగా రాయా రాయా.
భక్తులారా, వచ్చేసాను నాయనలారా.
మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచీ గైడ్ని. నా పేరు విష్ణుమూర్తి. నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ అసలు మ్యాటర్ ఏంటంటే, నేను రామాయణంలో గుహుడు లాంటి వాడిని, భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను. ఆ భద్రాచల కోదండరాముడి యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ చెప్తాను. గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను. గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో, ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను. ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీకు సౌకర్యంగా ఉంటుందో చెప్తాను. మీరు ఎక్కడ భోంచేస్తే రుచిగాను చవకగాను ఉంటుందో చెప్తాను. ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను. ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తల ఒక్కటికి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్ ఓన్లీ వసూలు చేస్తాను. ఇప్పుడు భద్రాచలం లాంచి బయలుదేరుతోంది. ఒకసారి రాముల వారికి గోవింద కొట్టండి. అసలు మ్యాటర్కి వస్తాను. శ్రీరాముల వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షార్ట్ కట్ లో, అంటే బంగారు లేడి మ్యాటర్కి ముందన్నమాట. అదిగో అక్కడ మకాన్ చేశారు. అలా చూడండి, ఆ పక్కనే పెద్ద బండ కనిపిస్తోంది చూడండి. అక్కడ సీతమ్మ వారు చీరలు తుక్కునేవారు.
అమ్మా సీతమ్మ తల్లి,
అలా చూడండి, భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట. కృష్ణ భగవానుడు వచ్చి పైకి లేవదీశాట. అక్కడ పెద్ద గొయ్యి పడిందట. ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు.
దాన్నే బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు.
అది
అదేంటండి భారతం ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయిందంటారు? చేచే మేము నమ్మం.
అపచారం అపచారం.
ఏమైందిరా?
మిషన్ మొత్తం చెడిపోయిందండి.
కొంప మునిగింది. ఈయనేదో అప్రాచప్ మాట అన్నాడు, లాంచ్ ఆగిపోయింది.
ఎదురా సుడిగుండాలున్నాయి.
ఆ
మొన్న నైజీరియా వాడ పులుసులో వంకాయలా బుడుక్కుమని ఇక్కడే మునిగిపోయింది.
భక్తులారా, మీరెవ్వరూ ఏమీ భయపడకండి. పంతులు గారు, వాళ్ళు హడిల్ చచ్చే మ్యాటర్ చెబుతారు ఏమిటండి? ఏమన్నా విరుగుడు మ్యాటర్ ఉంటే చెప్పండి. ఇప్పుడు మేము ఏం చేయాలి?
ఏముందండి, గంగపోతు చేయాలి. మీరు వంద ఇవ్వండి, భక్తులందరూ తలో పది రూపాయలు ఇస్తారు, చేసేస్తాను.
నా వంద
ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతే నర్మదా సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరే తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథే మహానద్యా పంచగంగా ప్రకీర్తితా. ఓం శాంతి శాంతి శాంతి. యంత్రే ప్రారంభే శుభే. మోటార్లు ఏమిటో ఆదాయం బొత్తిగా చిక్కిపోతోంది.
అంతర్వేదిలో చూసుకుందాం నేను పంతులు గారు.
నువ్వు భక్తుల దగ్గర పాసెంజర్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు, కంప్లైంట్లు వస్తున్నాయి.
కొంచెం నెమ్మదిగా మాట్లాడవా బాబు.
ఎందుకు మాట్లాడాలయ్యా? ఇది కేశవరావు గారు పాడిన రేవు. కంప్లైంట్లు వస్తున్నాయి, కంప్లైంట్లు వస్తున్నాయి,
సరే, మ్యాటర్ ఏంటి ఇప్పుడు?
కంప్లైంట్లు రావట్లేదు.
కంప్లైంట్లు వస్తున్నాయి.
ఇప్పుడు
కంప్లైంట్ రావట్లేదు.
బాబాయ్
వస్తున్నా.
పెసరట్లు.
ఓ అబ్బబ్బబ్బబ్బ, కాలిపోతున్నాయి. రాంబాబు, సుఖం నేను నా జీవితంలో సంతోషంగా ఉండేది ఎప్పుడంటే అభిమానంతో నువ్వు ఇచ్చిన పెసరెట్లు ప్రశాంతంగా గోదావరి మధ్యకి వెళ్ళి తిన్నప్పుడు.
గోదావరి మధ్యన ఏమిటి బాబాయ్, ఇల్లుందిగా.
అది కూడా ఒక ఇల్లేనా? అక్కడ మ్యాటర్ చూడు.
తండ్రి వెంకన్న, కాకెత్తుకుపోయిన నేతిగిన్నె దొరికితే పక్కింటి పనికుర్రాడి గుండు కొట్టిస్తానన్నానా? దొరకలేదు.
ఆవిడ మా అమ్మ. రోగానికి మొక్కులు, ఐశ్వర్యానికి ముడుపులు, పూజలు, నోములు మా అమ్మ కనిపెట్టిన ఖరీదైన ఫార్ములా.
అబ్బో, వడ్డాణం కొంత పెద్దదే వచ్చింది.
ఆవిడ నా శ్రీమతి, పేరు శీలవతి. బాగా డబ్బున్న వాళ్లకు ఉండవలసిన అన్ని కోరికలు ఉన్న మనిషి. తన మొగుడు లాంచీ రేవులో చాలీ చాలని జీతంతో చిన్న ఉద్యోగాన్ని, అది కూడా టెంపరరీ అనే సంగతి మర్చిపోతుంటుంది.
ఇక్కడ బ్రాకి లంగాకి మ్యాచింగ్ కుదరట్లేదు, అస్సలు కుదరట్లేదు తెలుసా?
అమ్మో, మా కాలంలో చీరకి జాకెట్కే మ్యాచింగ్ చూసుకునేవాళ్ళం. మీ కూతుర్ని చూసారా?
ఓసి నీ సిగ్గు బొగ్గులవ్వ, లంగాకి బాడీకి మ్యాచింగ్ ఏమిటే? రేపు పెళ్ళయ్యాక మ్యాచింగ్ కుదరలేదని మొగుణ్ణి కూడా వదిలేస్తావా? సర్లే, హారతి తీసుకో, ద్వాదశ గడియలు వచ్చేస్తున్నాయి.
మా చెల్లాయి విదేశీ ఫ్యాషన్స్, సినిమాలు, వారపత్రికలు అంటే చెవి కోసుకుంటుంది. కానీ వర్షం వస్తే మా నట్టిల్లు కురుస్తుంది అని ఎప్పుడూ గుర్తుకు తెచ్చుకోదు.
హారతి తీసుకో.
అమ్మమ్మ,
ఆ అరుపులేమిట్రా నీ అమ్మ కడుపు మాడా, నీ గొంతు నొక్క.
నొక్కుతావమ్మమ్మ, నొక్కుతావు. తరతరాలుగా యుగ యుగాలుగా మీలాంటి మూఢభక్తులు నాలాంటి హేతువాదుల గొంతు నొక్కుతూనే ఉన్నారు. మతం మత్తుమందన్నారు. రోడ్డు మీద ఉండే మైలురాళ్లు, వంటింట్లో ఉండే రుబ్బురాళ్లు కూడా మీలాంటి అజ్ఞానుల వల్ల దేవుళ్ళైపోయాయి.
మా మేనల్లుడు మా ఇంట్లోనే ఉంటాడు. ఎప్పుడూ ఏదో అరుస్తూ ఉంటాడు. దాన్నే విప్లవం అనుకోమంటాడు. ఏమిటమ్మా మ్యాటరు, అంత దూది ముందేసు కూర్చున్నావు?
వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్షొత్తుల్లో ఉందిగా.
అన్నయ్య,
ఏమిటి మ్యాటర్? ఏమిటిది?
జాస్మిన్ స్ప్రే రేటు వెయ్యి రూపాయలు, మేడ్ ఇన్ ఇంగ్లాండ్. ఇప్పుడు ఇవ్వకలేదు, వచ్చే నెల తీర్చుకోవచ్చు.
అమ్మాయ్యా,
ఏమండి, బంగారం రేటు పావలా పడిపోయిందట.
ఏమిటి మ్యాటరు? పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోయి మనకేమిటి నష్టం? మనదేమన్నా బంగారు వ్యాపారమా?
నా వడ్డాణానికి అర కేజీ చాలట.
అర్ధ కేజీ ఏమిటి, పూర్తి కేజీయే చేయించు. గర్భవతివి కదా, మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు. ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు.
చాలండి వెటకారం, కార్యం గదిలో చేయిస్తానన్నారని అడిగాం.
మాయా,
ఏమిటి ఏమిట్రా నీ మ్యాటరు?
నీ ఊపిరితిత్తుల్ని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి, నీ నెత్తురిని అత్తరుగా పూసుకునే ఒక చెల్లి, నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య, వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ.
అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనలుడు, అది ఈ కొంప తాలూకు మ్యాటర్.
దా దా చేప దా మందు తాగుతారా?
ఏయ్, ఏంది భయ్ ఆ కోతులు గిట్ట ఆడుతున్నా? ఏంది తమాసు చూస్తున్నా భయ్? అగో ఏయ్, ఏంది భయ్యా సూటు బూటేసినో గుడంబ తాగినో నువ్వు తాగినో లెక్క ఉండాలి. ఏంది లొల్లి, ఏంది పబ్లిక్,
గోదావరి బ్రిడ్జ్ కొంటాను, అమ్ముతావా?
ఏంది బ్రిడ్జా? నీ అబ్బ సొత్తు అనుకున్నావా ఏంది? సర్కారు నిన్ను నన్ను దొలకపోయి నూకుతారు.
ఎక్కువ మాట్లాడావంటే ఈ గోదావరి కొంటాను, అమ్ముతావా?
ఆకాశం కొనవానే?
కొంటాను, జిలగా అడ్వాన్స్.
ఏ బాయ్, ఓ ఫుల్ తొందరగా తీసుకురా, ఎస్ఐ గారి కంపెనీ ఇవ్వాలి.
అబే సాలే, నిన్ను దోల్కపోయి స్టేషన్ లో పెట్టి నాలుగు తగిలిస్తే గాని తొవ్వకి రావు. లేవు లేవు నీ యవ్వ లేవు, మస్తు బలిసింది ఆబే దీని తల్లి. నడు రామ్జాదే, నడు నడు బే.
పార్థు, రే పార్థు, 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 నేను రా రాంబాబుని.
ఓ రాంబాబు.
ఆ అవునరా నేనే.
ఏంది వీళ్ళ దోస్తానా? అరే నడు.
సార్, నా ఫ్రెండ్ సార్, క్లాస్మేట్, పెద్ద కోటీశ్వరుడు. ఎందుకు ఇలా తయారయ్యాడో తెలియలేదు. వదిలేస్తే తీసుకెళ్తాను సార్.
అరే రిపోర్ట్ రాసేసిన భయ్.
సార్, ఆ రిపోర్ట్ కొట్టేస్తే రేపు పొద్దున మంచి టిఫిన్ చేయొచ్చు. అమ్మగారికి ఊతప్పం, మీకు పెసరట్టు నేతేస్తాను సార్.
మరి సెకండ్ ఫ్యామిలీకి మిరపకాయ బజ్జీలు?
ఏ సెకండ్ ఫ్యామిలీ? పెద్ద పెద్ద మిరపకాయ బజ్జీలు నేతేస్తాను సార్.
ఏంది భయ్ రాంబాబు, నెలాఖరుకు మంచి కేసు దొరికింది అనుకుంటే అట్టం పెడతాం మిరపకాయ బజ్జీలును. సరే దొరకబా. ఏయ్, ఈసారి బ్రిడ్జి కొంటా, గోదావరి కొంటా, రైల్వే స్టేషన్ కొంటానంటే బొక్కలని సోర సోర చేస్తా.
Thank you sir.
లాభం రెండు మూడు నాలుగు అంతే.
ఏంటి యాభై తగ్గించారేంటి?
కేశవరావు గారు అన్సీజన్ కదా అని వర్కర్స్ అందరికీ యాభై యాభై తగ్గించమన్నారు. మరి
సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా యాభై పెంచారేంటి మరి?
ఇంకో మాట.
ఏంటి మ్యాటర్?
కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి నిలబడుతున్నారు. మరి
అసెంబ్లీకా? ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా?
మాట అనవసరం. ఇదిగో రేవు రేవుకి పాంప్లెట్లు పంచిపెట్టమని నలభై వేలు పంపించారు. నువ్వే పంచిపెట్టాలి మరి.
నలభై వేలు నేనే పంచాలా? పంచుతాను.
ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సిందే.
ఇవాళ జీతాల రోజండి. ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజుల దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు.
ఓసు ఓసుకో ఎవరు రాజా? ఆగనే. మెట్టు దిగారా మటలు అయిపోతాయి. ఇది కేశవరావు గారి ఆఫీసు. ఇట్నమూర్తి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత మేస్తో వచ్చినట్టు చేసుకోండి. ఆగనే. అడుగు ముందుకేసారా మటలు అయిపోతాయి అంతే.
ముందు నువ్వు ఇక్కడే ఉండు. ఆగండి, ఏమిటి అరుపులు కేకలను? ఆగండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి చెప్తాను. మనం అనుకున్నట్టు ఆ నలభై వేలు రెడీ చేయండి. నా ఇదిగో ఇలా రండి. ఏమిటయ్యా ఈ అల్లరి ఆర్భాటమును? ఇదిగో నా జీతం నాలుగు వందలు. మీ బాకీ తీరిపోయినట్టేనా? మీ వడ్డీలు తీరిపోయినట్టేనా? ఎందుకు వచ్చిందండి? నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద నలభై వేల రూపాయలు తీసుకుని నిన్న అనగా ఆఫీసులో ఇచ్చాను. మీరు వస్తే ఇచ్చేయమని.
అయ్యి బాబు నిజమే.
అబద్ధం ఆడవలసిన గర్భ నాకేం వచ్చిందయ్యా? ఇదిగో రాములు గారు, నలభై వేలు రెడీగా ఉందా? మనోళ్ళు వస్తున్నారు, ఇచ్చేయండి, పని చేసుకుంటారు.
పంపండి.
పొరపాటు అయిపోయింది బాబు, నీ జీతం నువ్వే ఉంచుకో.
తీసుకోండి బాబు.
ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నాం కదా, రుణానుబంధం తీరిపోయింది అనుకోవద్దు.
అబ్బే
ఈ బంధం ఇలాగే పది కాలాల పాటు కొనసాగాలి. ఈ శుభ సందర్భంలో మీరు చెరువు వంద ఇస్తే
అలాగే. చూడు బాబు, ఇందా కోపడ్డామని ఏమీ అనుకోకు. ఆ ఇష్టమూర్తి గారు చెప్పిన నలభై ఏళ్ళు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
అలాగే. ఇది పెద్దాపురం రేవులో పంచిపెట్టు, ఇది తాటిపాక రేవులో పంచిపెట్టు, ఇది మండపేట రేవులో పంచిపెట్టు, ఇది వేల్పూర్ రేవులో పంచిపెట్టు. ఇవి బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం. ఏ లక్షణ పాంప్లెట్లు.
కంప్లైంట్లు వస్తున్నాయేంట్రా?
అవును వస్తున్నాయండి. మామయ్య ఇవిగో నీళ్ళు, కాళ్ళు కడుక్కో.
ఇదేమిట్రా రక్తపు జలమా? నెత్తుటి నీళ్లతో నేను కాళ్ళు కడుక్కోను.
మామయ్య నేను ఆ ఉద్యోగం మానేశాను.
అదేమిట్రా అష్టకష్టాలు ఇప్పుడు సంపాదించు.
ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మామయ్య, అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను.
ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను, తలెత్తు బతుకు. కానీ కొంపలో నీళ్ళన్నీ ఎరుపు చేసేకు, అది మ్యాటరు.
అన్నయ్య, అయ్యో ఎండ్లో వచ్చావా? చెమట పట్టింది చూడు.
ఏంటి మ్యాటరు?
ఏమీ లేదన్నయ్య, ఇంట్లో కూర్చుంటే ఒకటే బోరు కొడుతుంది.
అయితే పని చేయి, మీ వదినకి రోజు వంట సాయం చేయి.
అది కాదన్నయ్య, ఆంధ్రపత్రిక, జ్యోతి చిత్ర, సినిమా రంజని, విజయ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి. మొత్తం కలిపి వెయ్యి రూపాయలు కూడా అవదు.
అంతే కదా, ఓ రెండు వారాలు వెయిట్ చేద్దాం. ఈలోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏమిటి, ఐదు సంవత్సరాలకి చందా కట్టేద్దాం. అది మ్యాటరు.
చెయ్యి చాపు.
చాచాను,
దేవుడు విభూది కళ్ళకద్దుకో.
అద్దుకున్నాను. ఏంటి మ్యాటరు?
ఉండిలో కాళ్ళు చేతులు వేస్తానని మొక్కుకున్నాను.
ఎవరివి? నావా?
ఆహా, వెండివిరా.
వెండి మ్యాటరా?
ఆ,
అమ్మా ఓ పని చేయవే, ఈ తలకాయ హుండీలో వేసేయడానికి వీలవుతుందేమో ఆలోచించు.
అపచారం అపచారం.
అది మ్యాటరు.
రండి భోంచేయండి.
ఏమిటి మ్యాటర్ ఏమిటో చెప్పేస్తే అన్నం కలపాలా అక్కర్లేదా ఆలోచిస్తాను.
సర్లే ఊరుకోండి, లేని పోని ఆలోచించకుండా ముందు భోంచేయండి. తిన్న తిండి కూడా వంట పట్టదు.
సరే, ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు? ఏవేవో ఆశలు కోర్కెలు మీవి, అవి తీర్చలేక చచ్చేది నేను.
అది కాదండి, పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట.
అలాగా పాపం.
అందుకని ఆయన ఫియట్ కారు చౌకగా అమ్మేస్తున్నారు. మనం కొందామా?
మనమా కొన్నమన్నాడా జబ్బు నాకొస్తుంది, ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొనడానికి కూడా ఎవడ ఉండడు, గుర్తుంచుకో.
సర్లే భోంచేయండి.
ఈ కొంపలో భోంచేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్ళి మరమరాలు తినడం బెటరు. అది మ్యాటరు.
అబ్బా, వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడడం లేదే. ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు. మనలో మనకి హ్యాండ్సప్ లేమిటి సార్? అది సరే, మన పూరి ఎలా ఉంది?
జబర్దస్త్ ఉన్నది.
That is Rambabu speciality.
సరే కాని భయ్, దొంగ లెక్క చెట్టు చాటుకెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా? ఏ పోరికైనా లైట్ కొడుతున్నావా ఏంది?
అబే అదేం లేదు, ఈ ఉమెన్స్ కాలేజీలో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది. అమ్మాయిలు చూసి అట్లు వేయమని మా బాస్ నన్ను పంపించాడు, అందుకే అట్లు వేద్దామని వచ్చాను. అది సరే, మీరెందుకు వచ్చారు?
అని ఏం చెప్పమంటావు భయ్, గదో పెద్ద కహాని. నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరికి లైట్ కొట్టినా, నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు. ఆమె ఏడనే పంతులమ్మ పనిచేస్తాంది. కనీసం కళ్ళతో చూసినా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ వేయించుకుంటున్నా. అవు ఇప్పుడు పోయిందే ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి ఎట్లున్నది?
ఆ ఎర్ర జాకెట్ ఓ బ్రహ్మాండంగా ఉంది.
దాని జోలికి పోకు, గది నా చెల్లి, మిగతా కాలేజీ అంతా నడుస్తుంది.
ఏ
ఎవరా అమ్మాయి?
దుగ్గిరాల కేశవరావు కూతురు.
ఓహో, ఆయన గారు దోచుకున్న సొమ్మంతా దాచుకోబోయే ఏకైక పుత్రిక అన్నమాట. ఆ
వావ్, పదమూడో తేదీ.
రే పదమూడో తారీఖు ఇదంతా డీడీటీ చెల్లించాలి రే.
ఆ రోజు రేవులో నిప్పులు ఉండటానికి లేదు.
రామా పరంధామా, ఏంటి మ్యాటరు?
రావయ్య బాబు, ఇట్లు బుద్ధి నీకోసం ఎదురు చూస్తున్నాను. మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నాడు. పోలవరం, కూనవరం, భద్రాచలం, అన్నవరం, అంతర్వేది అన్ని నువ్వే చూపించాలి. ఆ రోజు మాత్రం కంప్లైంట్ ఉండటానికి వీల్లేదు.
కంప్లైంట్ ఉండదు. ఇంతగా ఎప్పుడు వస్తున్నారు?
పదమూడో తారీఖు
The thirteenth. ఆ రోజే తగులడాలా
Who is there? ఎవరక్కడ?
వచ్చేసాడే.
మినిస్టర్ గారే? పిఏ మరి అంత సౌండ్ ఇచ్చాడు.
ఓ my God,
ఆగండి, నిలబండి, పడిపోకండి.
ఇదేనా ఓడల రేవు? కాదు కాదు, లాంచీల రేవు.
తమరెవరండి?
నేనే మినిస్టర్ గారి పిఏని.
ఏ పోర్ట్ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్?
నేను చెప్పను, చెప్పను కాక చెప్పను, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ ఏ పోర్ట్ఫోలియో చెప్తాను కానీ కారు దిగనివ్వా, మర్యాద చేయవా, దండయ్యవా? అసలు నువ్వెవరో చెప్పు, నీ గురించి అసెంబ్లీలో మాట్లాడిస్తాను.
అదేంటి సార్, నేను మీరు మినిస్టర్ గారు ఎక్కే లాంచీకి గైడ్ సార్.
సరే, follow me, there are several details talking with you. See that bridge?
గురుగారు, మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడాలి, మాట్లాడొచ్చా?
Tell me.
మీ పేరు మర్చిపోయాను గురుగారు.
Yes, Panakala Swamy.
Panakala Swamy గారు, ఈ మధ్య మీరు ఐదారు లకారాల దాకా నొక్కేశారని జనంలో వదంతిగా ఉంది.
అబద్ధం. మూడే
మూడు కాకపోతే రెండు మాకెందుకండి. రేపు పదమూడో తారీఖున మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కుర్రాళ్ళంతా, మీకు నిరసనగా. ఆ వేళ చెప్పండి అంటే వాళ్ళు సంతోషిస్తారు.
పదమూడున నల్ల జెండాల ప్రదర్శన.
అవును, Yes sir.
మేరాం పదిహేడున వస్తాం, ఇరవై ఏడున వస్తాం, అసలు మేము రాము.
రండి సార్, రండి సార్, మంత్రి గారు ఉంటారు, సంతోషిస్తారు, జనం ఆనందిస్తారు, తప్పకుండా రండి సార్.
ఏమిటైన దౌర్జన్యం? అసలు మేము రామయ్యా, రామంటే రాము, క్యాన్సిల్ చేసేస్తున్నాం, అసలు పూర్తిగా క్యాన్సిల్ చేసేస్తున్నాం.
సరే, ఎక్స్క్యూజ్ మీ, ఓ వంద కొట్టించండి, మీ హస్తం మంచిదట. ఓ వంద
ఈ విషయం మరి ఎక్కడ అనుకో.
మింగేస్తాను.
పదమూడు తారీఖున మేము రావట్లేదు. That's all.
Thanks thanks.
కంప్లైంట్లు వస్తున్నాయి.
గాడిది గుడ్డేం రావడం లేదు. ఈవేళ వంద రూపాయలు ఉంటే బద్దలు కొట్టడం వెళ్ళిపోతున్నాను.
ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది అరవై నాలుగు కళలో ఒక గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఆ బోల్,
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజ్కి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి,
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసామా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
రెండు లక్షలు.
రెండు లక్షలు.
రెండు లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే ఓ పాతిక వేలు తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, పది లక్షలు అడగండి.
పది లక్షలా?
పది లక్షల
చచ్చ, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు మూడు లక్షలు, నాకు ఏడు లక్షలు.
నీకా?
యా,
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా, మాకు కావాల్సింది రెండు లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుందే.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం.
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి బోల్?
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
షటప్. మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani two plates, chicken sixty five two plates, prawns roast two plates, tandoori chicken full, fish ninety full, sweet paan, honey burg and one caramel custard.
అమ్మా
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోమలుంటాయా?
ఉండో కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
ఏమండి రావుల్ గారు, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారో మీతో ఏమైనా చెప్పారా?
ఏమోనమ్మా, భద్రాచలం ఎగువ ట్రిప్కి వెళ్ళాడు. లాంచి తిరిగి వచ్చేసింది కానీ ఆయన మాత్రం తిరిగి రాలేదు. రేవులో గిలగచ్చకాయలాగా ఉండేవాడు. రేవు చూడమ్మా, ఆయన లేక ఎలా బోసిపోయిందో.
రేవేంటండి, ఇల్లే బోసిపోయినట్టుగా ఉంది. ఆయన మా ఎదురుగా ఉంటే అప్పు సప్పు చేసి ఉప్పు పప్పు తెచ్చుకునేవాళ్ళం. ఏమండి, ఆయన ఎక్కడైనా కనిపిస్తే ఆయన చెప్పినట్టే వింటామని చెప్పండి. ఆయన మా ఎదురుగా ఉంటే చాలు.
మనిషి దూరం అయితేనే మనుషులు విలువ తెలిసేది మనుషులకి. ఊరుకోండి మీ సొకండాలటే.
మరి చెప్పవే. ఒరే దరికైనా దరికే.
ఓ ప్లేట్ పకోడీ నాయుడు గారికి. రండి మాస్టర్ రండి. కొత్తిమీర బజ్జీ, ఏ కొత్తిమీర బజ్జీ. ఏమిటి కావాలి పాప? పూరినేనా? రే నాలుగు ప్లేట్ పూరి పార్సెల్. తినండి, చక్కగా తినండి, ఆనందంగా తినండి.
<laughs> నా జాతక చక్రం ప్రకారం ఈ ఏడాదితో ఏళ్నాటి శనిపోయి శుక్ర మహర్దశ ప్రారంభమైంది. <laughs> ఈ వారం అంతా నా ఇంట్లో శుక్రుడు ఉంటాడు, నెక్స్ట్ వీక్ గురుడు ఉంటాడు, ఆ తర్వాత సూర్యుడు ఉంటాడు. కానీ నా హోటల్లోనే ఒక్కడు లేకుండా పోయాడు. ఒరే ఆంజనేయులు, కనిపించని గ్రహాలు కాదురా ఇంట్లో ఉండాల్సింది. సమర్థుడైన మనిషి పక్కనుండాలి. రాంబాబు లాంటి మనిషిని వదులుకోకూడదనే బుద్ధి నీకుండాలి. ఛీ ఛీ.
శీలవతి, నిన్ను వదిలొచ్చాక ఇక్కడ నా మ్యాటర్ ఎలా ఉందో తెలుసా? వాళ్ళలోంచి తప్పించుకుని కూరదాకలో పడ్డ చేప బతుకులాగా ఉంది. కేశవరావుకు ఫోన్ చేద్దామంటే అర్ధ రూపాయి బిళ్ళలకు కూడా ఇబ్బంది వచ్చేసింది. ఆర్థిక పరిస్థితి అంత హీనంగా ఉంది.
నువ్వు చెప్పుకోవడానికి సంచిలో కనీసం పిన్ని ఫోటో అయినా ఉంది. ఆ కేశవరావు గారు కొంచెం కూడా భయపడడం లేదు. ఏదైనా ఆలోచించకపోతే మన కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. చెల్లెలి పరిస్థితి ఏమీ అర్థం కావడం లేదు. పైగా డాక్టర్ కూడా కలవమన్నాడంట.
ఏయ్ విష్ణుమూర్తి, రాంబాబు ఎక్కడున్నారు?
తెలుసుకో, మ్యాటర్ ఏంటో తెలుసుకో.
నేను బొమ్మనా మనిషినా? Tell me ball.
ఎవరంటారమ్మా నువ్వు బొమ్మని? వేళపట్నం భోంచేస్తున్నావు, కంచుకంఠంతో మా మీద విరుచుకుపడుతున్నావు. నిన్ను బొమ్మ అంటే మమ్మల్ని చెప్పు కొడతారు.